శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గణపతి నవరాత్రులు జరుగుతున్నటువంటి శుభ సమయంలో మొన్నటి రోజున నేను మీకు 3 నామాలకు వివరణ ఇచ్చాను. ఏమిటి? విఘ్నకర్త, విఘ్నహర్త, వక్రతుండ అనేటువంటి నామాల గురించి మనం తెలుసుకున్నాం. ఆ గణపతి అనుగ్రహం వల్ల ఈ నవరాత్రులు మనం ముగించుకుని ఈ రోజున స్వామివారు నిమజ్జన కార్యక్రమంలో ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున విశేషంగా మనం మహాగణపతి గురించి వివరించుకోవడం కోసం నేను మీ ముందుకు వచ్చాను. ఎవరు ఈ మహాగణపతి? అసలు గణానాం త్వా గణపతిగుం అంటే అర్థం ఏంటి? గణానాం త్వా గణపతిగుం, మనకి ఉన్న గణములు అంటే మంత్ర గణములు. మాకు వేదంలో చెప్పబడినటువంటి మంత్రాలన్నీ కూడా 7 కోట్లు ఉన్నాయండి. 7 కోట్ల మంత్రాలు ఉన్నాయి మనకి వేదంలో. ఆ 7 కోట్ల మంత్రాలకి పతి ఎవరు? ఆ పతి అయినటువంటి గణపతి, ఓంకార ప్రణవ స్వరూప గణపతి. ఏ మంత్రం మనం ఉచ్చరించిన ప్రణవం అంటే అది మేము ఓంకారం, దాన్ని ప్రణవాన్ని పలకకుండా ఏ మంత్రాన్ని పలకకూడదు. ఆ ప్రణవంతో కనుక మనం ఆ నామాన్ని పలుకుతాం గనక, ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తాం గనక ఆయనకి ఓంకార ప్రణవ స్వరూప గణపతి. అందుకని గణానాంతవ 7 కోట్ల గణపతులు ఉన్నారు మనకి. ఏంటంటే అప్పాజీ గారు మొన్న 3 కోట్ల దేవతలందరూ ముక్కోటి దేవతలు అని చెప్పారు, ఈ రోజున 7 కోట్ల గణపతులు అని చెప్తున్నారు. ఏంటంటే అంటే కోటి అంటే ఏంటో తెలుసా? ఒక సమూహం. భక్త కోటి, జనకోటి, పుణ్యకోటి, శివకోటి, కామకోటి, ఇలా కలుస్తాం. కోటి అంటే మీరు రేపు వెళ్ళి 1 2 3 4 5 ఇలా లెక్క పెట్టుకురండి, ఒక కోటి ఉన్నాయో లేదో నాకు చెప్పండి అని కాదు అర్థం. కోటి అంటే ఒక సమూహం, ఒక భాగం. మనం లెక్క పెట్టడానికన్నా ఎక్కువ సంఖ్యలు ఏదైతే ఉంటాయో దాన్ని కోటి అని మనం సమూహం. చూడండి, భక్త కోటి వచ్చారండి, జనకోటి వచ్చారండి, జనమందరూ కలిపి కోటి ఉన్నారని అర్థం కాదు. ఒక సమూహంలో మనం లెక్క కట్టడానికన్నా ఎక్కువ మంది చేరితే దాన్ని కోటి అని మన వేదంలో సంబోధిస్తారు. అలా సప్తకోటి హేరంబులు ఉన్నారు మనకి, అంటే 7 కోట్ల గణపతులు ఉన్నారు. రకరకాల నామాలతో పిలువబడతాడు. ఏ అవసరం వస్తే అలా వస్తూ ఉంటాడు ఆయన. మీకు విద్యా గణపతి కావాలంటే ఆయన చిన్నగా 4 చేతులతో వస్తాడు. లక్ష్మీ గణపతి కావాలన్నా 4 చేతులతో వస్తాడు. ఇక్కడ చూడండి, ఆయనకి ఎంత అవసరం ఉంటే అన్ని చేతులతో వస్తాడు. ఇక్కడ మహాగణపతి గురించి చెప్పడానికి నేను మీ దగ్గరకు వచ్చాను. మహాగణపతి అంటే ఎవరు? ఈయన మొత్తం తల్లి తండ్రుల కొడుకు అండి. ఈయన తల్లి తండ్రుల కొడుకు ఈయన. అక్కడ ఇందాక చెప్పాను గౌరీపుత్ర వినాయక అని చెప్పాం మేము, కానీ ఇక్కడ ఈ మహాగణపతి మాత్రం తల్లి కొడుకుల కొడుకు ఈయన. పిడుగు, ఈయన ఏం మామూలు కాదు, పిడుగుతో సమానం ఈయన. ఏం చేస్తాడు ఈయన? చూడండి, మనం లలితా సహస్రనామంలో చదువుతూ ఉంటాం, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. అది మహాగణపతి. యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ కామేశ్వరుడు సాక్షిభూతంగా ఆ కూర్చున్నటువంటి ఆ పరమేశ్వరుడు ముఖాన్ని ఇలా చూస్తుంటారు. చూస్తే ఆయన కూడా ఆవిడ వంక కామేశ్వరుడు వంక ఇలా చూస్తాడు. ఆ పరస్పరం భార్యాభర్తలు చూడండి, కళ్ళతోటే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ కళ్ళు పరస్పర ప్రణయం ఉంటుంది ఇద్దరిలోనూ. అలాగా ఆ కామేశ్వరుడు ముఖం చూసినప్పుడు ఆయన కూడా ఆవిడ ముఖం చూశాడు. ఆ ముఖం చూసుకుని వాళ్ళ కళ్ళతో మాట్లాడుకున్నారు. కళ్ళతో మాట్లాడుకున్నప్పుడు పార్వతీదేవి, అది అమ్మవారు లలితా పరమేశ్వరి కామేశ్వరి ఒక నవ్వు నవ్విందండి. నవ్వు నవ్వితే ఆ నవ్వులోంచి పుట్టాడు గణపతి. ఆయన మహాగణపతి. అందుకని గణపతిని ఎవరు ఆరాధిస్తారో వాళ్ళకి ఆనందం, చిరునవ్వు ముఖంలో ఉంటుంది. నిన్న చెప్పాను నేను మీకు, ఆనందోస్మి నిత్యం ఆనందోస్మి బ్రహ్మ, ఆనందంతో ఉండేవాడే గణపతి. ఆయన ముఖం చూస్తే మనకే ఆనందమే. అందుకని నిమజ్జనం రోజున ఇంత ఉత్సాహంగా ఆ డ్యాన్సులు, ఉన్మత్త వేషాయనమా అని నామాలు కూడా చదువుకుంటున్నాం కదా. ఇన్ని ఉత్సాహంగా ఊరేగింపులన్నీ గణపతికి ఎందుకంటే ఆ గణపతిని చూస్తేనే పిల్లలకు ఉత్సాహం, ఆనందం వస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఆయన ఆనంద స్వరూపుడు గణపతి. ఈ మహాగణపతి చూడండి, ఈ మహాగణపతి ఏమిటంటే మనకి జరిగేటువంటి అన్ని విఘ్నాల్ని, దృష్టి దోషాన్ని తీసేటువంటి వాడే, మనకి జయాన్ని కలిగించేవాడే ఈ మహాగణపతి. ఈయన ఆ ఆనంద రూపంలో పార్వతీ పరమేశ్వరుల ప్రణయం నుంచి పుట్టాడు. ఈయన ఎలా ఉన్నాడు? ఎరుపు రంగుతో ఉన్నాడు. ఎవరిది ఎరుపు రంగు చెప్పాను నేను మీకు, అరుణాం కరుణాం, ఎరుపు రంగు అమ్మవారి కొడుకు. ఈయనకి మూడో కన్ను ఉందండోయ్. మూడో కన్ను ఎవరిది? పరమేశ్వరుడి. మూడో కన్నుతో ఉన్నాడు కనుక పరమేశ్వరుడు. అయ్యా అమ్మల కొడుకు, ముద్దు బిడ్డ అన్నమాట ఆయన. ఈయన ఎలా ఉన్నాడు? ఇటు 5 చేతులు, ఇటు 5 చేతులు, 5 5 10, 11వ చెయ్యి అంటే మధ్యలో ఒక తొండం ఉంటుంది ఆయన. ఆ తొండం మొత్తం 11 చేతులతో వచ్చాడండి. ఆయన చెప్పాను కదా, ఆయనకి ఎంత పని అప్పు చెప్తాం అన్ని చేతులతో అన్ని శక్తులతో వస్తాడు ఆయన. చిన్న పని అయితే తక్కువ 2 చేతులతో వస్తాడు, కొంచెం ఎక్కువ పని అయితే 4 చేతులతో వస్తాడు, ఎక్కువ పని అయితే 11 చేతులతో వచ్చాడు ఇక్కడ. ఆ 11 చేతులతో ఏమేం పట్టుకుంటాడు చూడండి. పైన మొట్టమొదట కుడివైపునంతా కూడా పురుష దేవతల ఆయుధాన్ని పట్టుకుంటాడు, ఎడం పక్కనంతా స్త్రీమూర్తుల ఆయుధాన్ని పట్టుకుంటాడు. చెప్పాను కదా, మిథున రూపంలో ఉన్నటువంటి గణపతి. మిథున అంటే భార్యాభర్తలను ఎలా ఆరాధన చేస్తామో అలాగ ఆయుధాలను కూడా అలా పట్టుకుంటాడు ఆయన. పైన మొట్టమొదటి చేత్తోటి ఈయన చక్ర ఆయుధాన్ని పట్టుకున్నాడు. దానికి ప్యారలల్ గా ఎడం పక్కన కమల పుష్పాన్ని పట్టుకున్నాడు. ఇది ఎవరిని సూచిస్తుంది? చక్రము, కమల పుష్పము లక్ష్మీనారాయణ సూచిస్తుంది. తర్వాత రెండో చేత్తో ఏం పట్టుకున్నాడు? త్రిశూలము, పాశము. పాశం అంటే కొర్రకర్ర ఉంటుంది అమ్మవారి. అరుణాం కరుణాం పాశాంకుశ ధృత చాప హస్తాం చదువుతున్నాం. పాశాన్ని పట్టుకున్నాడు. ఆ పాశాన్ని పట్టుకుంటే త్రిశూలము, పాశము, ఇది పార్వతీ పరమేశ్వరులను సూచిస్తుంది. ఇంకా మూడో చేత్తో ఏం పట్టుకున్నాడు?
చూడండి, మూడో చేత్తో కుడివైపున గదను పట్టుకుంటాడు. దానికి సమాంతరంగా ఎడమ పక్కన ధాన్యం కంకులు, వరి కంకులు ఉంటాయి కదా, ధాన్యపు కంకుల్ని పట్టుకుంటాడు అనమాట. ఇదేమిటంటే వరాహస్వామి భూదేవి. చూడండి, మనకి సంపద, భూమిలో సంపద పండించాలి, ఆ సంపదను కూడా లక్ష్మీ రూపంలో మనం చూస్తాం. అందుకని వరాహస్వామి భూదేవి రూపంలో ఉన్నటువంటి గద మరియు ధాన్యపు కంకుల్ని, ధాన్యపు వీటిని పట్టుకున్నాడు అనమాట. తర్వాత నాలుగో చేతితో ఏం పట్టుకున్నాడు? చెరుకు గడ పట్టుకుంటాడండి కుడి చేతితోటి. ఎడం చేతితో ఏం పట్టుకున్నాడు? నీలం రంగు పువ్వుని పట్టుకున్నాడు. ఇది చాలా విశేషం. చెరుకు గడ మన్మధుడిని సూచిస్తుంది. నీలం రంగు పుష్పం రతీదేవిని సూచిస్తుంది. నీలం ఎక్కడ కనపడుతుందో అక్కడ ప్రేమ పొంగుతూ వస్తుంటండి, ఆకర్షణ ఉంటుంది నీలానికి. నీల వర్ణం అంటేనే ఆకర్షణ ఎక్కువ ఉంటుందని అర్థం, ప్రేమ ఎక్కువ ఉంటుందని అర్థం. రతి మన్మధులు ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేరు. వాళ్ళు పరస్పరం వాళ్ళు మంచి కోరికలు పుట్టిస్తూ ఉంటారు వాళ్ళు ప్రతి జీవుల్లోనూ. ఆ కోరిక అన్నది లేకపోతే ఎందుకు చేయాలి అని మనకు నిరుత్సాహం వస్తుంది. అలాంటి కోరికను పుట్టించడం, ధర్మబద్ధమైన కోరికలు, సత్యకామ సత్య సంకల్ప, ఇలాంటి ధర్మబద్ధమైనటువంటి కోరిక లేకపోతే వాడు ఏమీ చేయడు. అందుకని అలాంటి కోరికను పుట్టించి ప్రపంచంలో వాడికి ధర్మబద్ధమైనటువంటి కోరికలు తీర్చుకోవడానికి ఈ నీలం రంగు రతీదేవి మన్మధుడు సహాయం చేస్తారన్నమాట. అందుకని చెరుకు గడని నీలం రంగు పుష్పాన్ని పట్టుకుంటాడు. ఇంకా ఐదో చేత్తో ఏం పట్టుకుంటాడు? ఏందండి ఇది? తుష్టిపతి పుష్టిపతి అని పిలుస్తాము గణపతికి. తుష్టిపతి పుష్టిపతి అని కలుస్తాం. ఆయనకి చూడండి, ఈ చేత్తో ఏకదంతం, ఆయనదే ఆయుధం. చూడండి, ఆ ఆయుధాన్ని ఏకదంతం, ఆ దంతాన్ని మించిన వజ్రాన్ని కొయ్యాలంటే మళ్ళీ వజ్రమే రావాలి. అలాంటి వజ్ర స్వరూపమైనటువంటి ఏకదంతాన్ని ఆయుధంగా పట్టుకుంటాడు. ఈ పక్కన లడ్డుక ప్రియ, మోదుక ప్రియ, లేదా బీజాపూర ఫలం, బీజాలతో నిండినటువంటి ఫలాన్ని ఈ చేత్తో పట్టుకుని ఉంటాడు. ఇలాంటి 10 చేతులతో 10 పట్టుకున్న తర్వాత మధ్యలో ఉన్న తొండంలో ఏం పట్టుకుంటాడు? రక్తపూరితమైనటువంటి ఒక కలసాన్ని పట్టుకుంటాడు. చిన్న చెంబులాగా మనం కలసం పెడతాం చూడండి, అలాంటిది తొండం మధ్యలో ఉంటుంది. చూసారు, అదేంటంటే సృష్టి నడవడానికి అంతా మిథున రూపం, భార్యాభర్తల రూపంలో ఉంటే వీళ్ళందరూ పైన చేసేటువంటి ఐదుగురు ఐదుగురు 10 పనులన్నింటినీ కూడా నేను ఒక్కనే చేయగలను. సృష్టి స్థితి లయ సంహార తిరోధాన అనుగ్రహ కృత్యములు అంటే 5 పనులు నేను ఒక్కనే చేయగలను అని చెప్పడానికి రక్తపూరితమైనటువంటి కలసాన్ని గణపతి తన తొండంలో పట్టుకుని ఉంటాడు. అందుకని చూడండి, గణపతిని ఇలాంటి మహాగణపతి ఏం చేస్తాడంటే మనకు తెలియకుండా వచ్చేటువంటి విఘ్నాల్ని, దృష్టి దోషాన్ని హరించి మనకి అన్ని వ్యవహారాల్లోనూ జయాన్ని కలగజేస్తాడు. తర్వాత ఈ కొన్ని దుష్టశక్తుల ప్రభావం నుంచి కూడా మనల్ని గణపతి కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా ఈ గణపతిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి ఆ పనులన్నీ కూడా అతి శీఘ్రంగా త్వరితగతిన కూడా జరుగుతాయి. ఈయన ఏమంటాడో తెలుసా? పైనున్న మా అమ్మా నాన్నలకు మీరేం కష్టం కలిగించకండి, మీ పని ఏంటో నాతో చెప్పండి. చూడండి, మా నాన్నగారు పడుకుని ఉంటారు ఇంటికి వచ్చినప్పుడు, ఎవరో ఏదో అడగడానికి వచ్చారనుకో, మా నాన్నగారు పడుకుని ఉన్నారు, ఆయన డిస్టర్బ్ చేయకండి, మీ పని ఏంటో నేను చేసి పెడతానని అడుగుతాను మీరు వచ్చినప్పుడు. అది నాకు వచ్చినా రాకపోయినా కూడా అది తెలుసుకునన్నా మీకు నేను, ఎందుకంటే మా నాన్నగారికి డిస్టర్బ్ చేయకూడదు. అందుకని ఈ గణపతి ఏం చేస్తాడంటే, మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళకండి, మీరు మీ పని ఏంటో నాకు చెప్పండి, నేను చేసి పెడతాను అంటాడు. అందుకని మన పనిని వేగంగా త్వరితగతిన చేసేటువంటి వాడు కనుక ఈ మహాగణపతి. ఈయన్నే మన కర్ణాటక రాష్ట్రంలో ఇక్కడెక్కడంతా కూడా కన్ను దృష్టి గణపతి అంటారు. చూసారు, నేను చెప్పిన వర్ణమంతా కూడా ఆ గణపతిలో ఉంటుంది. అందరూ తీసుకొచ్చి ఇంటి ముందు చక్కగా ఒక ఫోటో పెట్టేసుకుంటారు గుమ్మం మీద. ఆ గణపతిలో ఎన్ని ఆయుధాలు ఉన్నాయో ఎప్పుడూ చూసుండరు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు వెళ్ళి ఆ దృష్టి గణపతిని చూడండి, నేను చెప్పినవన్నీ కూడా ఆ మహాగణపతి రూపంలో మీకు కనిపిస్తాయి. ఎందుకంటే కూడా మనం ఏ పని చేసినా కూడా జ్ఞాత్వా కుర్వీతు కర్మాణి, ఒక చిన్న ఫోటోను ఆరాధించండి, ఒక దేని చేసింది తెలుసుకుని పూజించండి. లేకపోతే గాడిదలు గంధం చెక్క మోసినట్టు అవుతుంది. గాడిదకి ఏం తెలుస్తుంది? సిమెంట్ సంచి వేసినా మోస్తుంది, గంధం చెక్క వేసినా మోస్తుంది. దానికి గంధం చెక్క అని తెలియదు కదా. మనకి జ్ఞానం ఉంది, మనం మనుషులం కనుక తెలుసుకుని మనం ఎలాంటి దేవతను ఆరాధిస్తున్నామో తెలుసుకుని పూజ చేస్తే ఆ గంధం పరిమళ మనిషికి తెలుస్తుంది, గాడిదకి తెలియదు. అందుకని మనం తెలుసుకుని ఆరాధన చేయడం వలన మా శంకరాచార్యుల వారు చెప్పారు ఏమిటి, వీర్యవత్తరం భవతి. దాంట్లో విశేషంగా తెలుసుకుని ఆరాధిస్తే నేను చెప్పేవన్నీ కూడా మీకు ఆ గణపతిలో పడతాయి. చక్రాన్ని చూడగానే విష్ణు కనపడతాడు, కమల పువ్వును చూడగానే లక్ష్మీదేవి కనపడుతుంది, త్రిశూలాన్ని చూడగానే శివుడు కనపడతాడు. ఇలాగా ఆ ప్రతి ఆయుధం చూడగానే నేను చెప్పినటువంటి 10 మంది దేవతలు మీకు ఒక్కసారి మనసులో మెదులుతారు. ఒక్క గణపతిని ఆరాధించడం వలన మిథున రూపంలో ఉన్నటువంటి 10 దేవతలను ఒక్క కాలంలో ఆరాధిస్తే ఏమి ఫలితం కలుగుతుందో ఈ ఒక్క మహాగణపతిని ఆరాధన చేయడం వల్ల అంత మంచి ఫలితం కలుగుతుంది. మీ అందరికీ కూడా ఈ గణపతి నవరాత్రుల శుభ సమయంలో ఈ మహాగణపతి అనుగ్రహం కలిగి ప్రతి దుష్టశక్తి నుంచి మిమ్మల్ని రక్షించి గణపతి అన్ని వ్యవహారాలను మీకు జయాన్ని కలగజేస్తాడని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, శాంతిరస్తు.